మద్యాన్ని డోర్ డెలివరీ చేస్తా ఉన్నారు మద్యాన్ని ఇళ్ళక పంపిస్తా ఉన్నారు అది కూడా ఏం మద్యం మీరు తయారు చేసిన మధ్యలా నారావారి సారానా ఘోరం కదా లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదే గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని దాఖలు చేసి మాట్లాడదామంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పగలు చాలి వాళ్ళని యాడ్ చేయాలి మనకు అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా అని అందరినీ మరి దగ్గర పిలిచి లైన్లో పెట్టాను సార్ నేను విభ్రమపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు పని నేను తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైఫ్ షాపులో వాళ్ళకి వచ్చి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జో రమేష్ సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను బాధ్యత శ్రద్ధానాథన్ పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వారి పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ రిలేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువ ఒక నెల రెండు నెలల్లో ఇది అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద నీకు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా ఆఫ్రికాలో డిస్టర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండేలా తర్మానం రాకుండా అని చెప్పి సార్ అదే విధంగా తిరుగుతూ ఉంటుంది ఈ నెల కానీ అలా అక్కడ రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే గట్టిగా ఇబ్బంది అని అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్ ద్వారా అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీసులో అయిపో అతనితో లక్ష్యం నేను పెట్టుబడి పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఇతర ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా కూడా ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాని వేరకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు వారడు చేసి మాకు కూడా కలిసి వచ్చింది మా కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు కాస్ట్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎడతానికి అప్పుడు ఇరవై మూడు బయట రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోపల నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ అలా పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళ వాళ్ళందరూ కేసు సెల్ చేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా అదే పోలేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపేట నారాయణపురం బాగున్నావు నా ఫైనాన్షియల్ కొంచెం సార్ తద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రేట్ చేయించారు సార్ మునుకంజీలో రేట్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ కొద్దాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాల్లో అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ మీద కూడా చూపించేద్దాం నన్ను అక్కడ పార్లీలు పెట్టే సరుకులు ఇక్కడ పెట్టేసే గోడలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షిని మీరు అందరినీ తీసుకొని వస్తాను ఎప్పుడు అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించే సార్ అదేవిధంగా ఆ ఇన్ఫర్మేషన్ నిశ్చయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎరువు ఆయన ద్వారా డిపార్ట్మెంట్ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ ఎదురుగా ఉన్న గోడంలో అంతతో అది పోకుండా మళ్ళీ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ కానీ తెప్పించి పెట్టించారు సార్ పెట్టారు సార్ ఎన్టీకాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో జల్ల చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశాను సార్ ఈ గవర్నమెంట్ కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను ఒక అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వ్యాట్ వేరే అత్తా అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు నమ్మకం లేదు సార్ అన్ని అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వాళ్ళ ఇబ్బందులు పడింది అని చెప్పేసి ఇలా డిపార్ట్మెంట్ గారు సత్వేద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నమ్మతక్కగా మేము ఎందుకు నమ్మాలి ఇది మేము ముందుగా మీ ఫ్రెండ్ కదా మీ ఆయన దేజేంద్ర రెడ్డి ఆయన అసలు గిరిగింది ఈ విషయంలో ఇంటికేషన్ సార్ ఇంకేష్ ఆయన అంటే పెద్ద రెడ్డి గారు అంశ రెడ్డి గారు పక్కా చేసి వాటర్ అటాన్స్ చేసి మెదడు ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవాటు మీ ఫ్రెండ్కి రాదు సీటు మొత్తం మా ఆండ్రోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఇక ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీటు రాదు గెలవడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ ఆఫర్ గారు వ్యాపారాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు దగ్గర నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే బాగా ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల బాగా ప్రభుత్వం ప్రజలు చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ వాళ్ళు బాగా ప్రజలు చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ గుర్చాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ఫ్రెండ్స్ కానీ ఆప్షన్ గుర్చేస్తే గుర్తిసాను సార్ ఇక ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన ఆశ్చర్య ఇచ్చిన మునుకోండి నాకు ఇస్తారనుకున్నాను ఎప్పుడన్నీ నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ చిన్నప్పటి సార్ ఉన్నప్పటింద చదువుకున్నప్పుడు సార్ మాకు అర్థం ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబీ గురు దగ్గర ఎంబీ రమేష్ గారు చదువుకున్నప్పుడు వచ్చాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైమ్ లోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అమ్మ కలిసి అక్కడ క్యాంప్లైన్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఇక మళ్ళీ ఎప్పుడైతే ఇంకా వర్క్ వచ్చి వచ్చిన ప్లాన్ చేశారో ఇంకా రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటా మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ నాకు ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ సర్దిం చేయడానికి ఎప్పుడైతే ఎట్లా చేశారో ਜਦੋਂ ਇਹ ਨਵਾਂ ਨਮੂਨਾ ਚੋਲੇ ਸਰਿਕਾ ਹੂੰ ਜੋ ਹੈ ਉਹ ਇਤਨਾ ਆਸਰੇ ਦੇ ਘਰ ਨਹੀਂ ਖਾਣੇ ਨਾ ਕਬੂ ਇਹ ਜਿਹੜਾ ਇਹ ਬੰਦ ਕਰਦੇ ਆ ਨਾ ਇੰਨਾ ਮੱਲੇ ਇਹ ਬੰਦ ਕਰਵਾਉਣ ਬੋਲਦੇ ਨੇ ਕਿ ਇਸੇ ਵਾਰ ਸੀਗਾ ਸਰਨ ਦੇ ਤੇ ਗਵਰਨਮੈਂਟ ਦੇ ਸਿੱਖਿਆ ਸਕਲਾ ਨੂੰ ਵੀ ਤਾਂ ਨਾਲ ਹੀ ਗੜੀ ਹੋਸੀ ਸੰਸਦ ਆ ਹੂੰ ਸਰ